కోపం ఎక్కువగా ఉన్నవారికి వచ్చే వ్యాధి ఏది? ఆప్షన్ ఏ పక్షవాతం, ఆప్షన్ బి ఐబీపీ, ఆప్షన్ C గుండెపోటు, ఆప్షన్ డి బి మరియు C. Your time starts now. Answer is option D B మరియు సి. రక్తం బాగా పెరగాలంటే ఏ మాంసం తినాలి? ఆప్షన్ ఏ కోడి మాంసం, ఆప్షన్ బి మేక మాంసం, ఆప్షన్ సి గొర్రె మాంసం, ఆప్షన్ డి పిట్ట మాంసం. Your time starts now. Answer is option B మేక మాంసం. ప్రపంచంలో గుడ్ల ఉత్పత్తిలో ప్రథమ స్థానం గల దేశం ఏది? Option A India, option B Japan, option C China, option D Russia. Your time starts now. Answer is option C China. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.